SS TV న్యూస్కు స్వాగతం.
పారిశుద్ధ్య కార్మికుల సమ్మె నేపథ్యంలో ఉద్రిక్త వాతావరణం నెలకొంది. పారిశుద్ధ్య కార్మికులు వారికి మద్దతు తెలుపుతున్న వారు స్థానిక ఎమ్మెల్యే ఎదుట నిరసనకు దిగడంతో పోలీసులు రంగప్రవేశం చేసి ఆందోళనకారులను అదుపులోకి తీసుకున్నారు. ఈ ఘటన పల్నాడు జిల్లా నరసరావుపేటలో జరిగింది. పారిశుద్ధ్య కార్మికుల సమ్మెతో పట్టణంలో చెత్త పేరుకుపోయిందని దాన్ని తొలగించే కార్యక్రమాన్ని స్థానిక ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి మంగళవారం ఉదయం ప్రారంభించారు. కాగా తమ సమస్యను పరిష్కరించకుండా వేరే వారిని విధుల్లోకి తీసుకొని పారిశుద్ధ్య పనులు చేయిస్తున్నారంటూ సమ్మె చేస్తున్న కార్మికులు ఆందోళనకు దిగారు. చెత్తను తరలిస్తున్న ట్రాక్టర్లను అడ్డుకున్నారు. ఎమ్మెల్యేకు కార్మిక నాయకులకు మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది. ఉద్రిక్త వాతావరణం నెలకొనడంతో పోలీసులు రంగప్రవేశం చేశారు. ఆందోళన చేస్తున్న వారిని స్టేషన్కు తరలించారు. ఘటనపై సిఐటియు నాయకురాలు శివకుమారి తీవ్రంగా స్పందించారు.
గోపిరెడ్డి నాయకత్వాన మొత్తం రౌడీ గ్యాంగులు వేసుకొని ఈరోజు మున్సిపల్ వర్కర్ల మీద దాడికి పాల్పడ్డాడు. ఆ దాడిని ఏంటని ప్రశ్నించిన నన్నే ఈరోజు 30 మంది టార్గెట్ చేశారు. టార్గెట్ చేయటమే కాదు, మీద మీదకి వచ్చి నీ సంగతి తేలుస్తాము, ఏంటని గోల అని చెప్పేసి ఈరోజు ప్రశ్నించడం జరుగుతూ ఉంది. మరి ముఖ్యమంత్రి ఈరోజు చుట్టూ నరసరావుపేట చుట్టుపక్కల భూములన్నీ కాజేశాడు. ఈరోజు సీటు వస్తుందో రాదో అని చెప్పేసి భయంతో ఈరోజు మున్సిపల్ వర్కర్ల సమ్మెని విచ్ఛిన్నం చేస్తే ముఖ్యమంత్రి దగ్గర మరి మార్కులు కొట్టే.
ఘటనపై ఎమ్మెల్యే గోపిరెడ్డి ఘాటుగా స్పందించారు.
ఇబ్బంది పడుతున్నారు. అందుకని మేము స్వచ్ఛందంగా క్లీన్ చేయడానికి వచ్చాం. దీన్ని వీళ్ళు అడ్డుకొని ఇవాళ రోడ్డు మీద చల్లటం, డస్ట్బిన్లు దొల్లించడం, ఇలాంటి కార్యక్రమాలు చేయకూడదు. మీ పని మీరు చేసుకోండి, మా పని మేము చేస్తాం. ఇది కేవలం ఈరోజు నరసరావుపేట పట్టణాన్ని శుభ్రం చేయడానికి మేము తీసుకున్న చర్య తప్ప మీకేదో ఆల్టర్నేటివ్గా మేము చేయాలని కాదు. దాదాపు వారం రోజుల నుంచి చేస్తున్నారు ధర్నా, అన్నీ పేరుకుపోయినాయి చెత్త అంతా. దాన్ని శుభ్రం చేయడానికి మేము తీసుకున్న ఈరోజు ఈ నిర్ణయం తప్ప మీకేదో ఆల్టర్నేటివ్ క్రియేట్ చేయాలని లేదా ఆల్టర్నేటివ్గా ఎంప్లాయీస్ పెట్టాలని కాదు. ప్రభుత్వం ఇప్పటికే 12,000 రూపాయల జీతం మీకు పెంచింది. ఏ ప్రభుత్వం చేయలేదు, చేయలేని పని ఈ ప్రభుత్వం ఒకటే చేసింది. అది మీరు గుర్తుంచుకోవాలి. మీరు సిపిఐ, సిపిఎం పార్టీ, తెలుగుదేశం మాయలో పడి చంద్రబాబు నాయుడు దగ్గర డబ్బులు తీసుకొని కక్కుర్తిపడి ఇలాంటి ఎదవ కార్యక్రమాలు చేయకండి దయచేసి. అది మేము చెప్పే కార్యక్రమం.